ఈ బల్ల ఏడు పట్టుకొని రండి, తలవాటు పట్టుకొని తీసుకెళ్ళి పెట్టేద్దాం. కుర్చీలో కల్లా, బల్లలో కల్లా, కర్రలో కల్లా.
నువ్వు ఫోన్ చేయమ్మా కదా పొద్దున్నే అన్న, డైలీ ఫోన్ చేస్తావు రమ్మని.
కూటం అంతా అయిపోయి ఇప్పుడు పని అంతా అయిపోయిందండి. కంప్లీట్ చేసేసారు పని మొత్తం, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వంటలు కూడా అన్నీ తోమేసి అన్నీ సర్దేశారనమాట. కొంచెం బిర్యానీ కూర మిగిలితే గిన్నెల్లోకి తీశారు. మరి నైట్కి ఏమన్నా ఉన్న జనాన్ని బట్టి ఏమన్నా అవసరం అయితే మరి వండుతారో లేకపోతే అదే సరిపోద్దో చూడాలి. ఇంకా చర్చి కూడా నీట్గా శుభ్రం చేసేసారు. ఇంకా చేసేసి ఇక భోంచేస్తారు. ఇక 5, 5:30 అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడైతే ఇక ఒక 2 డ్రింకులు అయితే తీసుకొచ్చాం తాగుదామని, అరగదని చెప్పి ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
అంటే ఏం చేసిందంటమ్మా, లైనింగ్ అది కలిపి కట్ చేసి కుట్టేసింది. అది మామూలుగా కుట్టలేదు, అందుకని అది లేచిపోతుంది. అది అలా కుట్టద్దని చెప్పాలి మనం.
నాకు పోయేమా స్ప్రైట్.
దొడ్లో పోయమన్నదే బాత్రూంలో పోసేయాలి. బాత్రూంలో పోస్తే పోయేది.
ఏది మాకు ఇవ్వు గ్లాసులు.
వీళ్ళు
ఏంటి నువ్వు తాగావా? ఎక్కడ?
దొడ్డి పట్ల.
దొడ్డిపట్ల తాగేసి వచ్చారేమో. దొడ్డిపట్ల వెళ్ళి వచ్చారు ఇప్పుడు మీరు.
మరి అది
రాజేష్ దొడ్డిపట్ల వెళ్ళి వచ్చారా?
ఆరాధన, ఇగో విజయ్ అన్నకి కూడా స్ప్రైట్ అంట. విజయ్ అన్నకి
గ్లాసు మనకి.
అరే స్ప్రైట్ Thums Up Joy. What do you want?
దొడ్డి పట్ల.
దొడ్డిపట్ల తాగేసి వచ్చారేమో. దొడ్డిపట్ల వెళ్ళి వచ్చారు ఇప్పుడు మీరు. రాజేష్ దొడ్డిపట్ల వెళ్ళి వచ్చారా?
ఆరాధన, ఇగో విజయ్ అన్నకి కూడా స్ప్రైట్ అంట. విజయ్ అన్నకి
గ్లాసు మనకి.
అరే స్ప్రైట్ Thums Up Joy. What do you want?
తీసుకో చేసుకుంటున్నాను.
నువ్వు రా వెళ్దాం అన్నాడు. అదే మాట్లాడుతున్నా కాసేపు ఆగు అమ్మగారు చెప్పి వెళ్దాం అన్నా. వెళ్ళిపోయాడు.
అది వలన వస్తుందేమో.
వెళ్ళిపోయి నేను రమ్మన్నాగా రావేంటి, మళ్ళీ వాళ్ళేమో ఇది ఉంటుందిలే అయ్యా అని వాళ్ళు చెప్తారు.
అలవాటు చేసుకున్నాము.
ఇప్పుడు ఆయనకుంటే నష్టమేంటంట? ఏమో పని ఉందా ఇంటికాడ ఏమన్నా? అక్కడ అరవాలిగా, ఇక్కడ ఇంటి కాడ అరుస్తున్నాడు వెళ్ళి ఆయన కొందరు మాట్లాడు.
ఇదిగో చూడు ఆరాధన బ్యాగ్ నీలాగా అలా.
బాగుందా?
శాశ్వత కృపగా మారెను కృపామయుడా, నీలో నా కృపామయుడా.
ఇటు వర్షం భయంకరంగా పడుతుంది, తగ్గే పొజిషన్ కూడా కనపడట్లేదు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అన్నమాట.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతము అయినవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతము అయినవాడా, మంగళాత్మలు నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, మంగళాత్మలు నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, రాజా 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 రాజాది రాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు, రాజా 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 రాజాది రాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు, నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాథుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన
స్తోత్రము యేసయ్యా స్తోత్రము. వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. పాపము కడిగిన తండ్రిని స్తుతించెదము. పరిశుద్ధ రక్తముతో పాపము కడిగిన తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే 9:30 అయింది. ఇంకా మేము అన్నీ సదురుకున్న తర్వాత పెద్ద గాలి వాన పిడుగులు అన్నీ వచ్చినాయండి ఇక్కడైతే. మెరుపులు ఇప్పుడు దాకా అయితే పెద్ద వర్షం వచ్చింది. ఇంకా కరెంట్ కూడా పోయిందండి. జస్ట్ ఇప్పుడే ఒక పావు గంట అయింది కరెంట్ వచ్చి, అది కూడా లో వోల్టేజ్ అనమాట. ఫ్యాన్లు కూడా తిరగట్లేదు మాకు, ఓన్లీ లైట్స్ మాత్రమే వెలిగినాయి. మీరు మళ్ళీ అనుకుంటారేమో లో వోల్టేజ్ అయితే అంత వెలుతురుగా ఎలా ఉందని చెప్పి, ఇంకా ఎల్ఈడి లైట్లు అలాగే వస్తాయి. ఇంకా అదండి విషయం. ఇప్పుడైతే ఇంకా పొద్దున్న మిగిలిందే బిర్యానీ కర్రీ ఇవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ పిల్లలకి పెట్టేశాను, వాళ్ళైతే తినేశారు. ఇంకా మేము కూడా ఇప్పుడు తినేసి చూస్తాము. ఒక 3 గంటలు మాట్లాడుకుందాం అన్నారు వీళ్ళు. కరెంట్ అయితే రాలేదు, పడుకోలేము కూడా, ఎందుకంటే బాగా దోమలు ఇక్కడ చిన్న రెక్క పురుగులు అవి ఉన్నాయన్నమాట. దేవుడి దయ వల్ల కరెంట్ వస్తే మేము అదృష్టవంతులమే, ఏం జరిగిద్దో. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా తినేసి ఉన్నాయన్నీ ఏమన్నా ఉంటే కనుక తోమేసి నీట్గా సదిరేసి పెట్టేస్తాము. ఇంకా కరెంట్ రావాలని అయితే దేవుణ్ణి అయితే కోరుకుందాం. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఉన్నదే మేము తినేస్తాము. అంటే మేము తినేసరికి 5 అయింది టైము. ఇంకా ఏమి ఉన్నా సరే తినలేము, ఉన్నదే ఇంకా అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడైతే తినేస్తాము. ఇక అందరికీ పెట్టేస్తాను.
నువ్వు పెట్టొచ్చు కదా, పెట్టు. ఇప్పుడు కూడా పెట్టలేదు కదా.
మరి నాకు ఇది వస్తుంది.
నువ్వు ఇంకో అరగంట అయినా పెట్టు.
అది పెట్టే, అది పెట్టే, ఇంకా అన్ని పాడైపోతాయి, ఏముండవు.
ఇదిగో అది పెట్టేద్దాం.
అక్కడ సాంబారు
ఎలా పెట్టిస్తావు?
నాకు తీస్తా ఉండండి.
వంటగదిలో సాంబారు.
అమ్మగారికి ప్లేట్ ఇచ్చేపోయారా?
అక్కడ ఉంది చూడు వెనకాల నాలుగు చెప్పులు ఉన్నాయి, ఏదో ఉన్నాయి.
వద్దులే, మంచి ప్లేట్ తేలే.
అది కాదు,
అది వద్దులే, మంచి ప్లేట్ తేలే.
ఫస్ట్ అట్లా
ఘనంగా నిన్ను ఇచ్చినాను, తీసుకో.
ఘనంగా ఇచ్చినప్పుడు కూడా అమ్మగారు
మీరు ఘనంగా చేయాలి, నేను ఘనం తీసుకోకూడదు.
మేం చేస్తాగా, మేము కనపరుస్తాగా. మహిమా గారి ప్లేట్ ఉంది.
ఇలా
లెగండి, ఇదేంటి లెగరు?
ఎట్లా కదా కొద్దిగా.
సరిపోతుంది.
తినండి కొంచెం.
లేచిన వాళ్ళు తినేవాళ్ళు, పడుకున్న వాళ్ళు తిన్నవాళ్ళు అని అర్థం.
ఓహో, అలాగా. మణిగారు కూడా తిందా? ఆంటీ తిందా?
అందుకే వాళ్ళు లేగలేదు.
సూర్య
సూర్యకి పెట్టుకున్నాను.
చాలు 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 చాలు.
అన్నీ
అదే ఉందా?
ఎవరికైనా చాలు.
ఎవరికైనా అంతే.
ఉన్నదే వండుకోలేక సరిపెట్టేసుకోవడం మరి. వాతావరణం అంతా మారిపోయింది మరి. చాలు చాలు చాలు.
చాలులే, ఇందాకే తిందాం.
మరి వాన గాలి తుఫాన్ వచ్చింది మనకి. మనకి ఎప్పుడు కూటమైనా దేవుడు ఆపి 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 ఒకేసారి
ఎంతమంది అమ్మాయి?
ఆశీర్వదించి వెళ్ళాడు. మణిగారు తినరా?
దేవుడు వస్తాడు ప్రార్థన అయిన తర్వాత.
అన్నం కాదు, బిర్యానీయే. కొంచెం తినండి. మేమేం తింటాం?
అమ్మ ఎంతమందో తెలిస్తే నేను ఎన్ని పెడతాను, ఎవరు లెగట్లేదు.
1, 2.
సరే పెట్టిన
బుజ్జండి పెట్టాలా?
రాణి లేచింది, నాలుగు పెట్టారుగా.
3, 4, 5,
ఆ ప్లేట్లో కూడా కొంచెం.
8, 8 కావాలమ్మా.
చాలా తిందాంలే, నాకు కూడా వద్దు. సూర్యకి ఈ ప్లేట్ ఇచ్చేసి.
ఏ
వాళ్ళు వస్తేనే గొప్ప మళ్ళీ ఇప్పుడు.
మే ఎక్కువ తిన్నంత పెట్టట్లో ఎంత ఒక ముద్ద లేకండి. గోధుమ ఉప్మా వేసుకుని
అలానే కాదు, తిన్నది కాదు కానీ
ఏంటి పెట్టినా?
పెట్టలేదా నాకు?
పెట్టినా అంటున్నా.
పెట్టమని నాకు కొంచెం.
అది వాళ్ళకి ఇవ్వకండి, మన ఆంటీకి ఇచ్చి.
తినేసేస్తే
అదేమో
ఇదిగో సోనియా తీసుకో. దగ్గరికి రండి, ఎవరు తింటారు వాళ్ళు?
రెండు ముద్దలు పొట్ల ఖాళీగా ఉంది.
ఏ వద్దు, నైట్ ఆ బిర్యానీ అరగదు.
వద్దులే, చాలే అమ్మా, అసలు సరిపోతే పెట్టాలి.
కన్న ప్రేమ అది.
ప్రేమ ఏమా ఏం కాదు. పడుకున్నప్పుడు అడుగుతా కట్ చేస్తాను ఏంటి అని.
ఏమో అలా అలవాటు నాకు.
నీ గోంగూర పచ్చడి
ఉంది ఇక.
ఏమ్మా, పెరుగు చట్నీ ఏమన్నా ఉందా?
ఇదే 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 మీది ఇదేనా?
ఆంటీ అది ఇవ్వండి కొద్దిగా పెరుగు చట్నీ అంటే ఇవ్వండి. అది పెరుగు చట్నీ అక్కడ.
ఆంటీ నీ కూర వేద్దా? గోంగూర పచ్చడి అంటే ఇవ్వండి. ఇంకెవరు?
వాణి ఉంది.
అది వేసుకోండి నంచుకోండి.
బీచ్
పకోడీ.
ఏంటి అదంటే రాణికి ప్లేటు ఇది వేసుకో చేత్తో.
చేత్తో వేసేసుకో, అది ఇంకేం లేదు, పొడే అది.
ఉత్తిదే పొడే, ఏం లేవు ముక్కలు. బాగానే ఉంది కానీ ఇది పొడైనా.
అంటే నంచుకుంటారు కదా మీరు గోంగూర పచ్చడి వేసుకున్నారు.
ఏనా? బాగానే ఉంది. ఏనా నీకు? మిర్చి నంచుకోను. ఏంటి నీకు మిర్చి అయినా?
నాకు మిర్చి ఏమొద్దు, నాకు ఇంత రైస్ పెట్టి అంతే చాలు.
నువ్వు రెండు నంచుకో అయితే. ఇంకెవరున్నారు?
అంతెందుకు పెట్టు తీసి.
నేనేదో
చేస్తాడు కరెంట్ అయినా.
ఇచ్చేస్తే మంచిది.
గాలి లాగితే
ఆహా.
అబ్బా,
మరి తీసేసి ఇస్తే వస్తాను.
ఇస్తా, వస్తాయిలే.
వస్తుంది.
ఉన్న కరెంటు కూడా తీసి
అంటే లో వోల్టేజ్ కదా.
రేపు అయిందేమో చూస్తున్నాను.
ఇంకా సేపు అయితే ఇది చచ్చిపోయేదేమో.
అవునా? శారం తినవా?
ఇప్పుడే ఐసీలోకి వెళ్తుంది. ఐసీలోకి వెళ్ళలేదు, వెళ్ళేటట్టుగా నీరు.
ఏంటిదమ్మా? ఏంటిది అంటున్నా?
బిర్యానీ.
కొబ్బరి వేసాను.
బిర్యానీయా?
చెప్పే ఇంకా కరెంటు పోయింది.
ఎండింగ్ ఇప్పుడు బాయా?
బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అందరికీ పెట్టేశాను, నేను కూడా పెట్టుకొని తినేస్తా. ఇప్పుడు దాకా లో వోల్టేజ్ అన్నాను కదండి, ఇప్పుడు అది కూడా పోయింది. అంటే మరి వచ్చిద్దేమో, ఇక పూర్తిగా ఇస్తా వచ్చి రావచ్చు కరెంట్. ఇంకా మేమైతే తినేసి, దోమలు కూడా ఒకటి పడుతున్నాయి, గబగబా తినేసి ఇంకా అన్నీ బయట వేసేసి నీట్గా ఊడ్చేసుకుంటాము. ఊడ్చుకున్న తర్వాత ఇంకా పడుకోవడమేనండి. పడుకొని రేపు ఏంటన్నది రేపు చూద్దాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.